మొదటిల్గొనలా మొదటి పేరు వారు శ్రీ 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 మట్టుపల్లి లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ గోరవ ఏఎస్టీ సింకి సురేందర్ రెడ్డి సింకి సాధికారెడ్డి సాకేత్ రెడ్డి గారు సుబూర్ డెలర్ సూర్యపడి తెలంగాణ రాష్ట్రం వారు వీరనరసింహారెడ్డి జూనియర్ గారు పుస్తకం చూచూస్తారు చూసూసే రెండు రెండవ నమోదు చేస్తున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీసులతో మార్పుల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చిత్తూర్త రెడ్డి కొమ్మడి ఆంజనేయ స్వామి ఆశీసులతో తోట తిరుతల రెడ్డి గారు వేణిమాకల పల్లి గ్రామం కట్టవరి అనంతపురం జిల్లా వారు దుప్పన్న ఆదికాశ రెడ్డి కూడండి మూడవ నమోదు చేసుకున్న వారు శ్రీ పాపం జిల్లా నరసింహాలయ నమోదు చేస్తున్న వారు శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆశిస్సులతో బామ సుబ్బారెడ్డి గారు దివు సేనాపురం గ్రామ పెట్టం చర్య నందాల జిల్లా బైర బైరామండి సేనాపురం వాళ్ళు పక్కన నిమిషం ఉందండి ಓಂ ಶ್ರೀ ಗಂಗಾ ಪಾರ್ವತಿ ಚನ್ನಮಲ್ಲೇಶ್ವರ ಸ್ವಾಮಿ ಆಶೀಸ್ಆರ್ಬು ಬೆರಿಕೆ ಶ್ರೀಧರ್ ಗಾರ್ದ ಪುಲ್ಲಿಪ ಗ್ರಾಮ ಪೆನಮಲ್ಲೂರು ಮಂಡಲ ಕೃಷ್ಣಾ ಜಿಲ್ಲಾ ಜತ ಛತ್ರಪತಿ ಸತ್ಯ ಮೊದಲ ಜತ ಮೊದಲ ಜತೀವಿ ಮಂಚ ಕಂಪಟೇಷನ್ ಜೊತೆ ಮೊದಲ ಶ್ರೀ ಗಂಗಾ ಪಾರ್ವತಿ ಚನ್ನಮಲ್ಲೇಶ್ವರ ಸ್ವಾಮಿ ಆಶೀಸ್ ಜಿಎಸ್ ಸರ್ಕಲ್ ಗರಿಕೆ ಪಾಟೆ ಶ್ರೀಧರ್ ಗಾರ ಪೆದ್ದಪುಲ್ಲಿ ಗ್ರಾಮ ಪೆನಮಲೂರ ಮಂಡಲ ಪ್ರಸ್ತಾಜಿಲ್ಲ ಮೊದಲ ಜಗದ ಎಲ್ಲವರ ಜಗ ಶ್ರೀ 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 ಮಟ್ಟಿಪಲ್ಲಿ ಲಕ್ಷ್ಮೀ ನರಸಿಂಹಸ್ವಾಮಿ ಆಶ್ರಯ ಸಲಕ ಎಸ್ ಎಸ್ ಸರ್ಕಲ್ ಗೌರವ ಎಎಸ್ಪಿ ಸುಂಕೆ ಸುರೇಂದ್ರ ರೆಡ್ಡಿ ಗಾರು ಕಾರ್ಯಕಾರಿ ಸಾಕೇತ್ ರೆಡ್ಡಿ ಗಾರು ಹೊಸ புது சூரியப்பட ஜிங்காரு மூடவ ஜீ லட்சி நரசிம்ஹாமி ஆசீஸ் மார்க்கல ரெடி கௌரவ சர்பஞ்ச் சோட்டப்பள்ளி கிராம பொதுச்சோட்ட வைஎஸ்ஆர் கடப்பிள்ளை கொண்டகொண்ட ஆஞ்சநேயம் ஆசீஸ் திருப்பாளரெடி மேடிமா పెద్ద మండల మండలం అనంతపురం జిల్లా పుప్పణ ఆదికేశరెడ్డి మూడవ జతగా నాలుగవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బోల్ సత్తోట శరీష్ఠ చౌదరి శివకృష్ణ చౌదరి గారు వేకప్పాలి గ్రామ చిందూరు మండల బాపట్ల జిల్లా నరసింహాలయ్య నాలుగవ జతగా ఐదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు టీవు సీనాపుర గ్రామం పేకచ్చర్ల మండల నజాల జిల్లా వారు ైరవ దీపం హైదవ జత ప్రదర్శనండి ఈ యొక్క ప్రదర్శన జాక్పాట్ విభాగం ప్రదర్శన కంటిన్యూగా ఉంటుంది మొదటి జత సిద్ధం చేసుకుని రెడీగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి గౌరవ జీఎస్ఆర్ బుల్ గొరికిపాటి శ్రీధర్ వారి చేత సిద్దంగా ఉండాలి ఆలస్యం చేయకూడదు రూపాయలు